సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
సాయిరామ్ సాయిరామ్. షిరిడి నిర్మల్ నుండి పాదయాత్రగా షిరిడీకి పదిహేను రోజుల కొనసాగడం జరిగింది. పదిహేడు మంది భక్తులతో పదకొండవసారి షిరిడీకి పాదయాత్రగా వచ్చాము. బాబా అనుగ్రహం వల్ల అందరం కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా, ఎలాంటి ఆటంకాలు జరగకుండా బాబా మాకు చక్కగా తీసుకురావడం జరిగింది. అదే మాదిరిగా మాకు సహకరించినటువంటి జగన్మోహన్ రెడ్డి అన్నగారికి, మరి అదే మాదిరిగా దాతలకు, మరి మార్గమధ్యంలో మాకు సహకరించినటువంటి భక్తులందరికీ కూడా బాబా కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాను. అదే మాదిరిగా ప్రతి సంవత్సరం కూడా సాయి దీక్ష సేవా సమితి అధ్యక్షులు లక్కడి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర కొనసాగుతున్నది. వారికి వారి కుటుంబానికి బాబా యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మరియు అదే విధంగా నాతో వచ్చినటువంటి పాదయాత్ర భక్తులందరికీ కూడా వారి కుటుంబానికి బాబా ఆశీస్సులు ఉండాలని వేడుకుంటున్నాను. సాయిరాం సాయిరాం అందరూ.
చెప్పు, నువ్వు చెప్పు, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు, నువ్వు నందు చెప్పు.
సాయిరాం సాయిరాం. శ్రీ మన గండిరమణ దత్తసాయి మందిరం నుండి షిరిడి వరకు పాదయాత్రగా వెళ్ళిన అటువంటి వారి బృందం అందరికీ కూడా సాయిబాబా ఆశీర్వాదాన్ని కోరుతున్నాము. అందులో సాయి సేవ దీక్ష అధ్యక్షులు గారు లక్కడి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ సంవత్సరము పదకొండవసారి సంపూర్ణమైన సందర్భంగా వారికి కూడా సాయిబాబా యొక్క ఆశీర్వాదాన్ని కోరుతున్నాము. దీనికి కూడా నందు మరియు రాజన్న సార్ టీచర్ గారు మరియు చించోలమ్మ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఉన్న వారందరూ కూడా సాయిబాబా యొక్క ఆశీర్వాదాన్ని కోరుతున్నాము. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
నువ్వు మాట్లాడు.
ఓం సాయిరామ్. మన నిర్మల్ గండిరమణ దత్తసాయి ఆలయం నుండి పదకొండవసారి సాయి దీక్ష సేవా సమితి ఆధ్వర్యంలో షిరిడీకి పాదయాత్రగా వెళ్ళడం జరిగింది. ఈ పాదయాత్ర పదమూడు రోజులు కొనసాగింది. ఈ పదమూడు రోజులలో రోజుకొక్క అనుభూతిని చూడడం జరిగింది. మేము ఇట్లా బాబా మాకు ఎన్ని పరీక్షలు చేస్తూ కూడా ఎంత ఇబ్బంది అయినా కానీ మేము బాబా దగ్గరికి రావడం జరిగింది. బాబా మార్గ మధ్యంలో మాకు ఎన్నో అనుభూతులను కలిగించిండు. అదేవిధంగా మళ్ళా నెక్స్ట్ సంవత్సరం కూడా ఉంటది కాబట్టి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి బాబా యొక్క ఆశీర్వాదాలు పొందాలని మేము సాయి దీక్ష సేవా సమితి ఆధ్వర్యంలో కోరుకుంటున్నాము. ఓం సాయిరామ్.